ఇక్కడ డిస్కౌంట్ పేర్లు నడుస్తున్నాయి. గతంలో డిస్కౌంట్ ఉండే, ఇప్పుడు కేజీని బట్టి మోసాలు చేస్తున్నారు వీళ్ళు. నాసి రకం వాడలేనివి కేజీని బట్టి ఇక్కడ వాడుతున్నారు, మనం గమనించవచ్చు. వాడలేనివి, నడవలేనివి కేజీని బట్టి వీళ్ళు అమ్ముతున్నారు. అంటే గతంలో డజన్ చొప్పున ఉండేది, ఇప్పుడు కేజీని బట్టి. అంటే వీటిలో ఎక్కువగా నాసి రకంగానే ఉన్నాయి ఇక్కడ. నాసి రకంగా అంటే వీటిలో శనివారం కొన్న వాళ్ళు 1 కేజీ, 1 కిలో 600 పెట్టి కొన్న వాళ్ళు వాటిలో అర్ధ కిలో మొత్తం కాలలేదని చాలా కంప్లైంట్లు వస్తున్నాయి. మనం గమనించవచ్చు. నాసి రకంగా చూడండి, కిలో పేరు మీద మోసాలు చేస్తున్న క్రాకర్ షాప్స్ మనం గమనించవచ్చు Mallapur Main Road ప్రాంతంలో. మల్లాపూర్ చూడండి, ఈ విషయాన్ని ఇద్దరు కస్టమర్ అనేది HM news కార్యాలయానికి ఫోన్ చేసినారు. వీటిలో 1 కిలోలో అర్ధ కిలో తీసుకుంటే అర్ధ కిలో కూడా ఇది సరిగ్గా నడవలేదని కంప్లైంట్లు వస్తున్నాయి. కేజీ పేరు మీద మోసాలు.